హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక టాప్ క్వాలిటీ బ్రీడర్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. టాప్ క్వాలిటీ అని మనం చెప్పడం కాదండి, వీడియో చూస్తే క్లారిటీగా ఉంటుందండి. టూ టాప్గా ఉంటుందండి. అబ్రాస్ ఫుల్ రిచ్ వాటం వేసుకుని ఫుల్ డబల్ బాడీ వేసుకొని సూపర్గా ఉంటుందండి. ఎత్తు వచ్చేసి ఒక 23 ఉంటుంది, బరువు వచ్చేసి ఒక 4, 4.5 ఉంటుందండి. High range quality. దీని వయసు వచ్చేసి ఒక 19-20 నెలలు ఉంటుందండి. దీని వయసు వచ్చేసి ఆల్రెడీ దీంతో మనం బ్రీడింగ్ తీపించడం జరిగిందండి. మనకు మంచి అవుట్పుట్ వచ్చింది. చాలామంది బ్రీడర్స్ కావాలని అడుగుతున్నారు కాబట్టి ఈ బ్రీడర్ని సేల్ పెట్టడం జరిగిందండి. టూ టాప్గా ఉంటుందండి. ఫుల్ డబుల్ బాడీ వేసుకుని ఫుల్ రిచ్ వాటర్ వేసుకుని ఉంటుందండి. దీని ధర వచ్చేసి 13,500 అండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సూపర్గా ఉంటుందండి. కొంచెం వయసు ముదురు అనిపించింది కానీ సరైన పిల్లలు రెండు దిగినా చాలండి, అలా ఉంటుంది పుంజు వచ్చేసి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.